నా పేరు రామోజీ ఇమ్మానుయేల్, రాష్ట్ర మాల మహానాడు నేషనల్ ప్రెసిడెంట్లో. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వాళ్ళ ఉంటే ప్రతిరోజు ప్రతి గంట ఎక్కడో ఒక చోట బడుగు బలహీన వర్గాల మహిళలపై అత్యాచారాలు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని చోట్ల జరిగినా ప్రభుత్వం సరిగా పనిచేయడం లేదు. ఎందుకంటే మహిళల, దళిత మహిళలు ప్రాణాలను, మానాలను రక్షించడంలో ఈ కూటమి ప్రభుత్వం అటర్ ఫ్లాప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న సతిగా మన కడప జిల్లాలోనే ఒక జమ్మలమడుగు పట్టణంలోని ఒక పాప, నాలుగు సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపితే చంపినారు. అదే కాకుండా ఈరోజు అనంతపురం జిల్లాలో ఒక తన్మయి గిరిజన మహిళ మీద ఆ పాపను హత్య చేసినారు. ఆ రోజు వాళ్ళు ఎప్పుడైతే ఆ పాప కనపరాలేదో, తన్మయి కనపరాలేదని చెప్పి వాళ్ళు స్టేషన్కి పోయి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ రోజు పోలీసు వాళ్ళు గిన స్పందించి ఆ రోజు విచారణ చేపట్టింటే ఆ పాప మరణించేది కాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే మూడో తేదీ అదృశ్యమైన పాప ఈ రోజు శవంగా తేలింది. ఎందుకంటే ఆ రోజు పోలీసులు యాక్షన్ తీసుకుని ఉంటే ఇటువంటి సంఘటనలు జరిగేది కావు. ఎవరైనా సరే ఎవరైనా సరే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా. ఇటువంటిది ఉపేక్షించొద్దు పోలీసు వారు. ఎందుకంటే దళితులకు, బడుగు బలహీన వర్గాలకు ఒక న్యాయము, అలాగే పెత్తందారులకు, పెట్టుబడిదారులకు, అగ్రకులస్తులకు ఒక న్యాయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తా ఉంది. ఇది పద్ధతి కాదు. మహిళ అంటే ఎవరైనా మహిళలే, దళితులు మహిళలే, అగ్రకులస్తులు మహిళలే. ఆ రోజు పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ మీద అత్యాచారం చేసి చంపితే ఎమ్మెల్యేలు వచ్చి క్యాండిల్ పట్టుకొని రోడ్లు ఎక్కినారు. మరి ఈ రోజు దళిత మహిళల మీద అబ్బము శుభము ఎరగని పిల్లలు నాలుగు సంవత్సరాల పాప మీద అత్యాచారం చేశారు. కడప నుండి డెబ్బై కిలోమీటర్లు వాటికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలకు పొద్దు పాపం టైం దొరకలే. అదే ఎక్కడో జరిగిన దానికి, అదే అగ్ర కులస్తులకు అయితే ఒక న్యాయం, దళితులు కూడా ఈరోజు ఆలోచన చేయాలా, దళిత మహిళలు ఆలోచన చేయాలా, దళిత విద్యార్థులు కూడా ఆలోచన చేయాలా. ఎటపోతుంది సమాజం, మన ఉనికి ఏంది? మనం రోజు రోజు కోల్పోతున్నాం ఉనికి. మనం మన మహిళలు అత్యాచారాలు కాపాడు కాపాడుతున్నారు, హత్యలు కాపాడుతున్నారు. ఇటువంటి మనము పోరాటంతోనే మనం ఎదిరించాలా. అందరూ ఐకమత్యమై దీన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఎవరైతే ఇటువంటి సంఘటనకు పాల్పడుతున్నారో వారిని ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపైన చర్యలు తీసుకునే వరకు మనం పోరాటం సాగాలని, ఎవరు ఈ పోరాటంలో ముందుకొచ్చినా వారికి రాష్ట్ర మాల మహానాడు తరఫున ముందుంటాము. ఏ ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఏ దళిత బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగినా మేము వీధి పోరాటాలు కూడా సిద్ధంగా ఉంటామని రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేసుకుంటూ జై భీమ్.
నా పేరు సుద్దపల్లి మురళీ ప్రసాద్. రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా నేను పనిచేస్తా ఉన్నాను. ఈ సమయంలో తన్మయి తన్మయి అనే అమ్మాయిని హత్య చేసినందుకు రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా ఈ ప్రొద్దుటూరు ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తుల నిరసన మేము ప్రదర్శించడం జరిగింది. ఇలా ఎన్ని నిరసనలు, ఎన్ని ధర్నాలు, ఎన్ని నిరాహార దీక్షలు చేస్తే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మా మొర విని మా మహిళలకు రక్షణ కల్పిస్తారో మాకైతే అర్థం కావటం లేదు. మనకు స్వాతంత్రం రాక మునుపు చరిత్ర మనం చూసినట్లయితే అప్పుడున్న బ్రిటిష్ వారు ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయిని వాళ్ళ భర్తను చంపడం, ఆ అమ్మాయిని ఈడ్చుకెళ్ళడం, అత్యాచారం చేసి ఆ అమ్మాయిని కూడా చంపడం చాలా వరకు చాలా సినిమాలలో కూడా చూపించారు. మరి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత గాంధీ మహాత్ముడు స్త్రీ అర్ధరాత్రి ఎప్పుడైతే నడవగలుగుతుందో తిరగగలుగుతుందో ఒంటరిగా, అప్పుడు మనకు స్వాతంత్రం వచ్చినట్లు, ఆ నిజమైన స్వాతంత్రం మనకు వచ్చింది అని అన్నాడు. అయితే ఏ గవర్నమెంట్ మారినా బ్రిటిష్ పరిపాలనే మనకు కనపడతా ఉంది, అదే చూపిస్తూ ఉన్నారు. మహిళలకు రక్షణ లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకైతేనేమి, దళితులకైతేనేమి, బడుగు బలహీన వర్గాలకైతేనేమి అస్సలు రక్షణ లేదు.
చిన్న పిల్లలను మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలను కూడా అత్యాచారం చేసి చంపుతూ ఉన్నారు. మరి ఈ పరిపాలన విధానం ఏంటో ఎవరి కోసమో అర్థం కావటం లేదు. మేము ఇప్పుడే మాట్లాడుతూ ఉన్నాం, ఈ గవర్నమెంట్ని హెచ్చరిస్తూ ఉన్నాం. రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా ఇలాంటి చర్యలు మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా జరగకుండా చూసే బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తూ, ఒకవేళ ఇలానే విఫలమవుతూ ఉంటే రాబోయే ఎన్నికల్లో అది వార్డు కౌన్సిలర్లు అయితేనేమి, పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమి, ఏ ఎలక్షన్లలో అయినా మీకు వ్యతిరేకంగా మేము చేసి మా బిడ్డలను మేము కాపాడుకునే దానికి మేము రక్షణ కవచంగా ఉంటామని అందరికీ తెలియజేస్తూ, మా మనవిని గవర్నమెంట్ అంగీకరించి కఠినమైన శిక్షను అమలుపరిచే విధంగా ఎవరైతే తప్పు చేస్తున్నారో, మహిళల పట్ల ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడినా కూడా ఒక పెద్ద శిక్ష పడుతుందన్న ఒక భయం మరి ప్రతి మగవానికి కలిగేటట్లు, అలా తప్పు చేసేవానికి కలిగేటట్లు చేయాలని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటున్నా. రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా ఇలాంటి చర్యలు పాల్పడిన వారికి గవర్నమెంట్ నుండి ఎలాంటి శిక్ష అందాలనో అలాంటి శిక్షను వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ జై భీమ్.
రాష్ట్రంలో ప్రతిరోజు మాధ్యమాల్లో వస్తున్నటువంటి దృశ్యాల్ని చూస్తూ ఉంటే భయానక వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా అమ్మాయిల మీద అఘాయిత్యాలు, చిన్న పిల్లల్ని కూడా అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారు. మరి అనంతపురంలో అయితేనేమి, కంబాల దిన్నె అయితేనేమి, రాష్ట్రంలో అనేక చోట్ల ఈ మధ్య కాలంలో అఘాయిత్యాల్ని చూస్తూనే ఉండం. హింస ఎక్కడైనా జరిగితే, హింసకు హింసకు ఎవరైనా గురి అయితే పోలీసులు ఉన్నారు అని చెప్పేసి ఒక ధైర్యం ఉండేది. కానీ ఈరోజు భయానక పరిస్థితి ఏర్పడతా ఉంది. రక్షించవలసినటువంటి పోలీసులే ఈ రాష్ట్రంలో భయానకాన్ని సృష్టిస్తూ ఉండరు. మీ మాధ్యమాల్లో చూస్తూనే ఉండం. మరి హోమ్ డిపార్ట్మెంట్ ఉందా ఈ రాష్ట్రంలో అని చెప్పేసి అనుమానం వస్తూ ఉంది. హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి ఆ మహిళ మేడం గారు, అనితా మేడం గారు తెనాలిలో నడి రోడ్డు మీద యువకుల్ని పోలీసులు హింసిస్తూ ఉంటే ప్రజలు ప్రజలందరూ రాష్ట్రంలో చూశారు, చాలా బాధపడ్డారు. కానీ అటువంటి హింసను ప్రోత్సహించే విధముగా హోమ్ మినిస్టర్ గారు మాట్లాడడము బాగాలేదు. హోమ్ మినిస్టర్ గారు అయి ఉండి హింసించిన పోలీసుల పైన ఎలాంటి చర్య తీసుకోకుండా వాళ్ళని వెనకేసుకొని వచ్చే విధంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. మరి ఇటువంటి భయానక వాతావరణంలో పోలీస్ డిపార్ట్మెంటు విఫలమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా ప్రభుత్వం వస్తే మొట్టమొదటిసారిగా సుగాలి ప్రీతి కేసులో నిందితులను మేము అరెస్టు చేయిస్తాము, ఆ కేసునే డీల్ చేస్తామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసు ఏమైందో ఇప్పుడు ప్రజలకు అర్థం అవుతా ఉంది. మరి అలాగే ఈ రాష్ట్రంలో ముప్పై మంది మహిళలు అదృశ్యమయ్యారు, ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారని చెప్పేసి మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినారు. మరి ముప్పై మంది మహిళలలో అదృశ్యమైన మహిళలలో ఒక్క మహిళనైనా కూడా ఈరోజు ఇదిగో అదృశ్యమైనటువంటి మహిళని మేము గుర్తించి ఇదిగో వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్తున్నామని చెప్పేసి ఏమైనా అప్పచెప్పినటువంటి సందర్భం ఉందా అని చెప్పేసి అంటే అది కూడా లేదు. కాబట్టి పాలకులు ప్రజలకు మాటలు చెప్పి మోసపూరితమైన మాటల్ని చెప్పి ఆ మోసగిస్తున్నారని స్పష్టంగా తేట తెల్లమైతా ఉందన్న సంగతిని మేము గుర్తు చేస్తున్నాం. ఇప్పటికైనా ఎక్కువగా దళిత పిల్లలే అత్యాచారాలకు హత్యలకు గురవుతున్నారు. ఎక్కడ చూసినా దళిత పిల్లలే హత్యలకు అత్యాచారాలకు గురవుతున్నారు. ఎందుకు అవుతున్నారు? ప్రభుత్వము మరి ఎందుకు దీని మీద దృష్టి కేంద్రీకరించకుండా ఉంది? కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ఆలోచన చేసి దళిత పిల్లలకి, దళితులకు, ఆదివాసీలకి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నదన్న సంగతిని కూడా మేము తెలియజేస్తూ, మరి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే దాడులు అధికమైతా ఉంటాయి. ఈ దేశంలో రక్షణ లేని వర్గాలుగా మేము మాట్లాడుతున్నాం, మేము రక్షణ లేని వర్గాలుగా ఈరోజు వీధిన పడుతున్నాము, మాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి మేము అడుగుతున్నాము. రక్షణ లేని వర్గాలుగా దళితులు, ఆదివాసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నదన్న సంగతిని గుర్తు చేస్తూ ప్రభుత్వం వెంటనే రక్షణ కల్పించాల్సిన బాధ్యతను మీరు చేపట్టాలని చెలువు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రజా సంఘాలకు మరి కుల సంఘాలకు రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం తరపు నుండి పొద్దుటూరు పాత బస్ స్టాండ్ అంబేద్కర్ సెంటర్ నుంచి నేను మాట్లాడుతున్న. నా పేరు సంగటి పుల్లయ్య, రాష్ట్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మొన్న జరిగిన తన్మయ హత్య కేసులో మణిపాల్ స్కూల్ పక్కన ఆమెను ముళ్ళపొదలో చంపి వేయడం చాలా ఘోరమైన విధానం. అంతకు మునిపే ఆ పాప తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా పాప కానరాలేదని చెప్పి ఫిర్యాదు చేసినా కానీ నిర్లక్ష్యంగా వాళ్ళు వ్యవహరించడం చాలా సమాజానికి సిగ్గుచేటు. ఆ పోలీసులకి ఎంక్వైరీ చేసి ఆ పాపను పట్టుకుంటే ఈ పాటికి ఆ పాప బతికేది. కానీ ఇది ముమ్మాటికి పోలీసులు పోలీసు వ్యవస్థనే కారణమని రాష్ట్ర మాలమాడు భావిస్తుంది. అందులో భాగంగా రాష్ట్రంలో ఒక హోంమంత్రిగా మహిళ ఉంది కాబట్టి ఆమె కూడా దీని మహిళల రక్షణ లేకుండా పోతుంది కాబట్టి ఆమె దృష్టి మళ్లించి ఇక ఎన్నడూ ఇక జరగకుండా చూడాలని రాష్ట్ర మాలమాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం.